సన్ రైజర్స్ హైదరాబాద్ ఫ్యాన్స్ ఆకలి తీరిపోయింది భయ్య. వరుసగా 4 మ్యాచ్లు ఓడిపోవడంతో డీలా పడ్డ ఆరెంజ్ ఆర్మీ ఈ మ్యాచ్తో అభిమానులకు ఫుల్ జోష్ నింపేశారు. abhishek sharma ఆకాశమే హద్దుగా చెలరేగిపోయాడు. కేవలం 55 బంతుల్లో 141 పరుగులు చేసి జట్టుకు మర్చిపోలేని విజయం అందించాడు. అభిషేక్ ఈ ఇన్నింగ్స్లో 10 భారీ సిక్సర్లు, 14 ఫోర్లు బాదాడు. పంజాబ్ కింగ్స్ బౌలర్లకు అసలు ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి. ఎక్కడ వేసినా కొడుతున్నాడు. ఎంతమంది బౌలర్లను దింపినా విరుచుకుపడుతున్నాడు. మరో ఓపెనర్ ట్రావిస్ హెడ్ కూడా మంచి పార్ట్నర్షిప్ అందించాడు. కేవలం 37 బంతుల్లో 66 పరుగులు చేశాడు. చివర్లో క్లాసెన్ 21 చకచకా పరుగులు చేసి పంజాబ్ నిర్దేశించిన 246 టార్గెట్ను మరో 9 బాల్స్ మిగిలి ఉండగానే ఫినిష్ చేసేశారు. పంజాబ్ బౌలర్లు హర్షదీప్, చాహల్ చెరో వికెట్ పడగొట్టారు. ఇక ఉప్పల్ స్టేడియం మొత్తం దద్దరిల్లిపోయింది. ఫ్యాన్స్ పూనకాలతో ఊగిపోయారు. ప్రతి సిక్స్కి అభిమానులు విపరీతంగా ఎంజాయ్ చేశారు. ఉప్పల్ స్టేడియంలో అరిస్తే సికింద్రాబాద్ వరకు వినిపించిందా అన్నట్లుగా కేక పుట్టించారు ఫ్యాన్స్. అంతకుముందు బ్యాటింగ్కు దిగిన పంజాబ్ నిర్ణీత 20 ఓవర్లో 6 వికెట్లు కోల్పోయి 245 రన్స్ చేశారు. కెప్టెన్ శ్రేయస్ అయ్యర్ అద్భుతంగా బ్యాటింగ్ చేశాడు. కేవలం 36 బంతుల్లో 82 పరుగులు సాధించగా ఇందులో 6 భారీ సిక్సర్లు, 6 ఫోర్లు బాదడం విశేషం. టాప్ ఆర్డర్ బ్యాటర్లంతా చెలరేగిపోయారు. ఓపెనర్లు ప్రియాంశ్ ఆర్య, ప్రభు సిమ్రాన్ సింగ్ అద్భుతంగా ఓపెనింగ్ అందించారు. పవర్ ప్లేలోనే 90 పరుగులు సాధించారంటే అర్థం చేసుకోండి బ్యాటింగ్ ఏ రేంజ్లో ఆడారనేది. ప్రియాంశ్ కేవలం 13 బంతుల్లో 36 పరుగులు చేశాడు. ఇందులో 4 సిక్సర్లు, 2 ఫోర్లు ఉన్నాయి. ప్రభు సిమ్రాన్ 23 బంతుల్లో 42 పరుగులు సాధించాడు. చివర్లో మార్కస్ స్టోయినిస్ కేవలం 11 బంతుల్లో 34 పరుగులు చేయడంతో టీం భారీ స్కోర్ చేయగలిగింది.